Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి అభ్యుదయ రైతుల పరిచయవేదిక కార్యక్రమానికి కృష్ణా జిల్లా ఉయ్యూరు మండలం కాటూరు గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ గుజ్జుల నాగరాజు గారు పాడి పంటలు ఛానల్కి విచ్చేశారు. నమస్తే.
నమస్కారం.
వీరు వరి పంటలో అధిక దిగుబడులు ఇచ్చే రకాలు సాగు చేస్తున్నారు. శాస్త్రవేత్తల సలహాలు సూచనల మేరకు మేలైన యాజమాన్య పద్ధతులు పాటిస్తూ అధిక ఫలితాలు సాధిస్తున్నారు. వరి పంటలో మెరుగైన దిగుబడులు సాధించడానికి వీరు ఆచరించే విధానాల గురించి ఛానల్ ద్వారా తెలియజేస్తారు.
నమస్కారం అండి. నా పేరు గుజ్జుల నాగరాజు. నేను కృష్ణా జిల్లా ఉయ్యూరు మండలం కాటూరు గ్రామం నుంచి వచ్చానండి. నేను వ్యవసాయంలో వరి పండిస్తడం జరుగుతుంది. ప్రధానంగా ఖరీఫ్ కాలంలో మా ప్రాంతానికి గతంలో అనుకూలమైన రకమైనటువంటి MTU 1061 అనే వరి వంగడాలను గత 15-20 సంవత్సరాలుగా సాగు చేయడం జరిగింది. అయితే ఇటీవల కాలంలో వచ్చినటువంటి నూతన వరి వంగడాలలో ఒకటైనటువంటి MTU 1318 అనే వరి రకం గత 3 సంవత్సరాలుగా సాగు చేస్తున్నాము. దీని ద్వారా గతం కంటే కూడా మెరుగైన దిగుబడి మేము సాధించగలుగుతున్నాము. ముఖ్యంగా దీనిలో ఉన్నటువంటి గొప్ప లక్షణాలు ఏమిటంటే, ఈ వరి చక్కటి 3.5 అడుగులు 4 అడుగులు లోపుగా హైట్ పెరగటం, కాలు బలం దృఢంగా ఉండటం, అక్టోబర్ నవంబర్ మాసాల్లో వచ్చే ఈ గాలులు వర్షాలకి పైరు చేనుపై పడిపోకుండా కాలు బలంతో కలిగి ఉండటం వలన ఇది ప్రకృతి విపత్తులను కూడా కొంత మేర జయించిందని చెప్పవచ్చు. ఈ వరి వంగడంలో ఉన్న గొప్ప లక్షణం ఏంటంటే, ఇది ముఖ్యంగా హార్వెస్టర్కి చాలా అనుకూలమైన రకం అండి. ఇది హార్వెస్టర్తో కొయ్యాలనుకున్న ప్రతి రైతు కూడా ఈ వరి వంగడాలను సాగు చేయటం వల్ల అధిక దిగుబడిని సాధించగలుగుతారు. ఇది స్వర్ణకి ప్రత్యామ్నాయంగా తీసినటువంటి వరి వంగడం అండి. MTU 7029 మరియు MTU 1064 అనే ఈ వరి వంగడాలను సంకరపరచడం ద్వారా ఈ నూతన వరి వంగడాన్ని శాస్త్రవేత్తలు తయారు చేయడం జరిగింది. ఇది గత 3 సంవత్సరాల నుంచి నేను సాగు చేస్తున్నాను. అయితే ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం ఈ 3 సంవత్సరాల్లో కూడా 40, 40 పైన బస్తాలను ఇది నమోదు చేయడం జరుగుతుంది. గతంలో మేము సాగు చేసే ఈ 1061 కంటే కూడా ఇది రైతుకు అన్ని విధాలుగా లాభాన్ని కలిగించే వరి వంగడం అని చెప్పడం జరుగుతుంది. MTU 1061లో ఉన్న ఒక లక్షణం, రైతుకి ఇబ్బంది పెట్టే లక్షణం ఏంటంటే, అది పైరు పొలం పైన పడిపోయి కాలు బలం తక్కువ ఉండటం వల్ల రైతుకు అపారమైనటువంటి నష్టాన్ని మిగులుస్తుంది అది. కాబట్టి ఈ వరి వంగడం ద్వారా దానికి ప్రత్యామ్నాయంగా 1061కి ప్రత్యామ్నాయంగా ఈ 1318 అనే వరి వంగడాన్ని రైతులు సాగు చేయడం అన్ని విధాలా లాభప్రదంగా ఉంటుంది. మేము ఈ ఖరీఫ్ సీజన్లో జూన్ మొదటి వారంలో ఈ నారుమళ్ళు పోయడం జరుగుతుంది. ఒక ఎకరానికి వచ్చేసరికి 20 నుంచి 25 కేజీల వరి విత్తనాన్ని ఒక ఎకరానికి సరిపడ్డ నారుమడికి ప్రిపేర్ చేసుకోవడం జరుగుతుంది. దీని ద్వారా మాకు కృష్ణా డెల్టాలోకి నీరు వచ్చి సాగుకి మేము రెడీ అవ్వటానికి లేట్ అవుద్ది కాబట్టి మా సాగు భూములన్నిటి కూడా నీటి వసతి, బోరు సదుపాయాలు ఉంది. తద్వారా మేము అనుకున్న సమయంలో మేము నాట్లు పూర్తి చేయడం జరుగుతుంది. 30 రోజుల లోపు నారు గనక మేము ప్రధాన పొలంలో నాటుకున్నట్లయితే మంచి దిగుబడులు వస్తుంది. ఈ వరిలో ఉన్న ఇంకొక లక్షణం ఏంటంటే ఇది 1061 కన్నా కూడా ఒక 1 వీక్ నుంచి 10 డేస్ క్రాప్ డ్యూరేషన్ అనేది ఇది కొంచెం ఎక్కువగా ఉంటుంది. అందుకని మేము జూన్ మొదటి పక్షంలోనే నారుమళ్ళు పోసుకోవడం, జూలై 10-15 లోపు నాట్లు కంప్లీట్ చేయడం జరుగుతుంది. అన్నిటికీ వచ్చే ఇబ్బందులు కూడా ఈ వరిలో కూడా ఉన్నాయండి. అదే జింకు లోప నివారణ. నాట్లు పూర్తి చేసిన 30 నుంచి 45 రోజుల మధ్యలో కంపల్సరిగా ఈ వరి రకానికి కూడా జింకు లోపం ప్రధానంగా కనపడుతుంది. దీని నివారణకి ఎరువులతో పాటుగా మొదటి దఫా ఎరువులు వాడేటప్పుడే మైక్రోన్యూట్రియంట్ మిక్చర్ 10 కేజీలు వేయడం జరుగుతుంది. తద్వారా జింకు డెఫిషియన్సీని కొంతమేర అరికట్టడం జరుగుతుంది. మళ్ళీ ఏదన్నా పైరు పైన ఆ లోప లక్షణాలు కనిపిస్తే సెకండ్ టైం ఒకసారి జింక్ సల్ఫేట్ స్ప్రే చేయడం ద్వారా ఆ యొక్క జింకు లక్షణాలని సవరించడం జరుగుతుంది. అయితే ఇటీవలి కాలంలో వరిని ఇబ్బంది పెడుతున్న సమస్యల్లో ప్రధానమైనటువంటిది ఎండాకు తెగులు. ఈ ఎండాకు తెగుల్ని నిర్మూలించాలంటే దానికి ముందుగానే ల్యాండ్ ప్రిపరేషన్లో భాగంగానే దాన్ని మనం ఒక 100 కేజీస్ పశువుల ఎరువు, దానిలో ఒక 2 కేజీలు ట్రైకోడర్మా విరిడి, అలాగే 2 కేజీలు సుడోమోనాస్ ఫ్లోరెసెన్స్, వీటిని ఆ పశువుల ఎరువులో ఒక 10 రోజులు ముందుగానే మిక్స్ చేసి ఆ టెంపరేచర్, తేమ అవన్నీ కరెక్ట్గా మెయింటైన్ చేస్తే ఆ శిలీంధ్రాలు ఆ పశువుల ఎరువులో బాగా వృద్ధి చెందడం జరుగుతుంది. ఈ వృద్ధి చేసుకున్నటువంటి ఈ మిశ్రమాన్ని రైతులు నాట్లు వేసే ముందు దమ్ము చేసిన పొలంలో కనుక జల్లుకున్నట్లయితే ఈ భూమిలో ఉన్న ఈ శిలీంధ్రాలని, ఈ బ్యాక్టీరియాలని మనం వేసే ఈ ట్రైకోడెర్మా కానీ సూడోమోనాస్ కానీ కంట్రోల్లోకి తీసుకొచ్చి మన పైరు పైన చీడపీడలను నియంత్రించడానికి అవకాశం ఉంటుంది. తద్వారా అధిక దిగుబడిని సాధించడానికి ఆస్కారం ఉంటుంది. నాట్లు వేసిన 30 నుంచి 40 రోజుల మధ్యలో ఈ వరి పొలంలో మా ప్రాంతంలో ఎక్కువగా కలుపు మందులు కొట్టడం జరగదండి. సాధ్యమైనంత మట్టికి మనుషుల్ని పెట్టి కలుపు ఏరివేత కార్యక్రమం చేపడతాం. వరి కోత విషయానికి వచ్చేసరికి 155 రోజుల నుంచి 160 రోజుల లోపు మధ్యలో ఈ 1318 అనే వెరైటీ కోతకు రావడం జరుగుతుందండి. ఇది కోతకు వచ్చిన సమయంలో హార్వెస్టర్ల ద్వారా వరి కోత కోసి ఆ మిగిలిన గడ్డిని పొలంలోనే నీళ్లు పెట్టి రోటోవేటరు మరియు దమ్ము చేయడం ద్వారా ఆ గడ్డిని భూమిలోనే కలిగిపెట్టేసి తద్వారా రెండో పంట అయినటువంటి మినుముకి అది సేంద్రీయ కర్బనంగా ఉపయోగపడి అధిక దిగుబడికి కారణమవుతుంది. సంప్రదాయ పద్ధతిలో చూసుకున్నట్లయితే, అంటే గతంలో ఒక 5 సంవత్సరాల ముందు గనక చూసుకున్నట్లయితే ఈ వరి అంతా కూడా లేబర్స్తో పెట్టి కోత కోసి కుప్పలేసి కుప్పలు నూర్చి ఇదంతా ఒక లాంగ్ ప్రాసెస్. తద్వారా రైతుకు ఖర్చు కూడా చాలా విపరీతంగా పెరిగేది. ఆ క్రమంలో ప్రతి ఎకరానికి కూడా 35,000 నుంచి 40,000 రూపాయల మధ్యలో సగటున రైతు ఖర్చు రావడం జరుగుతుంది. అది కూడా వాతావరణ పరిస్థితులు అనుకూలంగా ఉన్నప్పుడు. ఇది వాతావరణ మార్పుల్లో వ్యత్యాసాలు రావడం వల్ల ఈ ఖర్చు అనేది ఇంకా పెరగటానికి ఆస్కారం ఉండేది. అయితే ఇప్పుడు హార్వెస్టర్లతో ఈ వరి కోత యంత్రాల ద్వారా వరి కోస్తున్నప్పుడు ప్రతి ఎకరానికి కూడా 25,000 27,000 మధ్యలో ఖర్చును కంట్రోల్ చేయగలుగుతున్నాం. తద్వారా ధాన్యాన్ని కూడా ముందస్తుగా అమ్మటం వల్ల రైతుకు కాస్త ఆర్థికంగా వెసులుబాటు చేకూరుతుంది.
వరి పంటలో మేలైన అధిక దిగుబడులు సాధించడానికి ఆచరించవలసిన విధానాల గురించి ఛానల్ ద్వారా చక్కగా వివరించారు. ధన్యవాదములు.
ధన్యవాదాలు.